పన్నెండు కోట్లతో మదనపల్లి అభివృద్ధికి ప్రతిపాదనలు ఎమ్మెల్యే పన్నెండు కోట్ల రూపాయలతో మదనపల్లి అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్దం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందజేశామని సోమవారం ఉదయం మీడియాకు వివరించిన ఎమ్మెల్యే షాజహాన్ భాష సిటీఎం రోడ్లు వెడల్పుతో పాటు సిటీఎం రోడ్ శివాలయం నుండి ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వేయడానికి పన్నెండు కోట్ల రూపాయల ప్రతిపాదనలు సీఎం చంద్రబాబు నాయుడు పంపగా సుముఖత వ్యక్తం చేశారని సీఎం నిధులు వచ్చిన వెంటనే రోడ్లు బ్రిడ్జిలు పట్టణ నియోజకవర్గం అభివృద్ధికి అన్ని రకాల చర్యలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు ఎస్ఏ మస్తాన్ రఫీ రామిశెట్టి నీలకంఠ రాటకొండ శ్రీనివాసులు నాయుడు బొమ్మిశెట్టి పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు పది లక్షల కోట్ల పదిన్నర లక్షల కోట్ల అప్పులు ఒక పక్క కట్టుకుంటూ రాష్ట్రానికి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తారు ఈ రాష్ట్ర అభివృద్ధికి కార్యకులు రూపకర్త పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా కానీ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఏ విధంగా ఒక ప్రణాళిక తీసుకురావాలా రాష్ట్రానికి పోలవరం ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలి పోలవరం కంప్లీట్ చేసిన తర్వాత పోలవరం గో గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ వాటర్స్ మనం రాయలసీమకి ఇచ్చి రాయలసీమ పూర్తి అభివృద్ధిగా తాగునీరుకు సాగునీరుకు ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర పూర్తి స్థాయిగా మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుపోతున్న పెద్దలు ఎవరన్నా ఉన్నారంటే మొత్తం భారతదేశంలో ప్రజా వేదికగా ప్రజలే సంక్షేమంగా ప్రజలే సర్వస్వంగా పనిచేస్తున్న మనిషి అంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు ఈరోజు మీకు తెలుసో లేదు ఒక్కసారి కానీ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం గోదావరి కృష్ణా వాటర్ కానీ ఇటుపక్క మళ్ళిస్తే మనకు మూడు పంటలు మనం కూడా రేపు చేసుకోగలం మన భూముల విలువలు కోట్లకి తేలిపోతాయి ఈ విధంగా ఒక కార్యాచరణ ఆలోచనలో ఉన్న మనిషి ఉన్న ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు ఆ దిశలు ఈరోజు కాన్స్టెన్సీ అభివృద్ధికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక ఐటీ హబ్ లాగా లేదంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాగా ఏదో ఒక కాన్స్టిట్యున్సీ నీడ్ పట్టి కాన్స్టెన్సీ ఇప్పుడు మదనపల్లికి వచ్చింది ఇటు బ్యాంగ్లూరు ఉంది ఇటు తమిళనాడు చెన్నై ఉంది ఈ రెండు మధ్యలో కారిడార్ లాగా మదనపల్లికి మనం ఐటీ హబ్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ఒక ఒక ఇది ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఈ దిశలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నాయి ఎక్కడ కానీ రాష్ట్రం ఏమి అన్ని రాష్ట్రాలలాగా ముఖ్యమంత్రులు విలాసంగాను ఎక్కడో రెస్ట్ కానీ లేదు మీరు చూడండి ప్రతిరోజు మధ్యాహ్నం సీఎంఓ నడుస్తుంది మధ్య అసెంబ్లీ పూర్తి అయిన నాలుగు గంటలకు అసెంబ్లీ అయితే నాలుగు పావుకి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఆఫీస్లో సీఎంఓ నడుపుతారు సీఎంఓ నడిపి సీఎంఓ ఏమి కార్యదర్శులతో కాదు ప్రజలతో సీఎంఓ నడుపుతారు గత ఐదు సంవత్సరాలు సీఎం నడపకుండా పోయిన పాపానికి ఎవరన్నా వెళ్ళిందంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలు ఎవరు కూడా ఆయన కలిసే సందర్భాలు లేవు వాళ్ళ మంత్రులు కలిసేదానికి సందర్భాలు లేవు ఎమ్మెల్యేలు ఎప్పుడో వాళ్ళ లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ ఆ రోజు దండం పెట్టేసి దూరం నుంచి రావాలి కాకపోతే ఈ రోజు మేము ప్రతిరోజు ముఖ్యమంత్రి గారికి కలుస్తున్నాం అసెంబ్లీ ఉన్నా లేకపోయినా నాలుగు గంటలకు మీరు స్టేట్ మన రాష్ట్ర ఏదైతే సచివాలయం ముందు సెక్రటరియట్ లో వెళ్తే ముఖ్యమంత్రి గారి చామర్ ముఖ్యమంత్రి గారు కలుస్తుంది సిఎంఆర్ఎఫ్ లు ఇప్పటికే దాదాపు మదనపల్లికి దాదాపు నలభై నుంచి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి రేపు వారంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా రాబోతున్నాయి ఇదే కాకుండా మదనపల్లికి మనము పూర్తి స్థాయిగా అభివృద్ధి దశలో తీసుకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేసి ఏదైతే సిటీఎం రోడ్లో రోడ్ వైడనింగ్ భాగంగా కొన్ని చెట్లన్నీ తీసి దానికి అంతా ఒక ప్రణాళిక తయారు చేశారు దానికి వర్మ రోడ్ ముందర శివాలయం ముందర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక ఫ్లైఓవర్ అవసరం ఉంది ఒక బ్రిడ్జ్ అవసరం ఉంది అని చెప్పి పూర్తి స్థాయిగా ఆర్అండ్బిలో పన్నెండు లక్షల ఎస్టిమేషన్ పన్నెండు కోట్ల ఎస్టిమేషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇస్తానే చాలా సానుకూలంగా ఎక్కడో వెళ్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను సార్ ఇది చేయాలంటే తప్పకుండా షయర్ అప్పుడే ఎవరైతే ఆర్ అండ్బి ఇన్ఛార్జ్ సిఎంఓ సెక్రటరీ గారు మన ఇంతకు ముందు ఇక్కడ జాయింట్ కలెక్టర్ గా ప్రద్యుమ్న గారు ఉన్నారు ఆయనకి ఇచ్చి ఇది శాంక్షన్ పెట్టండి ఇప్పుడు మదనపల్లికి మొట్టమొదట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు కోట్లతో రోడ్ వైడనింగ్ కమ్ బ్రిడ్జ్ కింద పన్నెండు కోట్లు ఇవ్వతుంది ఈ ప్రభుత్వం ఒక ఆలోచన ఒకటే ప్రజలకే పెద్దపీట వేసి పూర్తి స్థాయిగా మదనబల్లి కాదు రాష్ట్రం అంతా అభివృద్ధి వైపు వెళ్తున్నది ఇదే కాకుండా టూరిజంకి ఇప్పుడు పెద్దపీట వేస్తున్నారు టూరిజంలో పూర్తి స్థాయిగా అరకు వ్యాలీ నుంచి కాణిపాకం గుడి వరకు అటు ఇక్కడ హాస్టల్ హిల్స్ వరకు పూర్తి స్థాయిగా రాష్ట్రం మొత్తం భారతదేశానికి ప్రపంచంలో టూరిజం హబ్ లాగా ఆంధ్ర రాష్ట్రానికి తీర్చిదిద్ది ఇక ఎంతమంది టూరిస్టులు వస్తారు అన్ని అన్ని మనుషులకు సౌకర్యాలు కలుస్తాయి అందరికీ జీవన ఉపాధి వస్తుంది ప్రతి ఒక్కరికి అక్కడ ఏమవుతుందంటే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న మనుషులు ఉన్నారో వ్యాపారాలు జరుగుతాయి వాళ్ళకు పెట్రోల్ బంకు డీజిల్ వస్తుంది మనుషులకు లాడ్జ్లో లాడ్జ్ వసతులు వస్తుంది కార్లు టాక్సీల కింద యూజ్ చేస్తారు ఇదే కాకుండా అభివృద్ధిలో పూర్తి స్థాయిగా ముందుకు వెళ్తారు ఎక్కడ కూడా కానీ మదనపల్లికి రెండో ఆలోచన లేకుండా మదనపల్లి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తాను మా ఆకాంక్ష ఒకటే ఎక్కడ కూడా కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి రాత్రి నేను నిన్న మదనపల్లికి వచ్చాను రాత్రి కడప దర్గాకి వెళ్ళాను అది అఫీషియల్ ప్రోగ్రామ్ మైనారిటీ ఎమ్మెల్యేగా అఫీషియల్ ప్రోగ్రాం కింద నాకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నాకు పంపడం జరిగింది నేను వెళ్ళాను వెళ్ళి రాత్రి రెండు గంటలకు రిటర్న్ వచ్చినాం ఇప్పుడు తెల్లారి లేచినాం ప్రజల్లో ఉన్నాం చాలా మంది ఏదో చెప్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు ఇక్కడ కూడా అందరు గ్రివాస్ ఇది కూడా ఇది కాకుండా కాస్ట్రీ చిన్నర్ చిల్లర్ చెస్ చిల్లర చేసులు చేస్తే స్థాయి దిగిజారిపోతారు ఇవన్నీ చేయాల ఇప్పుడు మనం బాధ్యతగా మనము మనం కాన్స్టిట్యూన్సీలు అభివృద్ధి చేయాలి జిల్లా అభివృద్ధి చేయాలి మదనపల్లికి మనం జిల్లా తీసుకురావాలి ఆ దిశలో మనం ఒక క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ పెట్టి చేస్తాం నేను మా సహచరులైన పాత్రికేయ సోదరులందరికీ ఒకటే చెప్తున్నాను మదనపల్లి అభివృద్ధికి నాతో కలిసి మీరు కూడా మొన్న కూడా సిటిఎం రోడ్ విషయంలో చాలా మంది సహకరించారు నేను మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు ఎవరైతే దానికి మసాలాగా చేశారో మసాలా పోసి మరడిగా చేశారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఎందుకంటే వాళ్ళు ఉన్నారని మేము కూడా యాక్టివ్గా ఉన్నాము అందుకోసం తెలియజేస్తూ ఇంకా బాగా యాక్టివ్గా ఉండాలని మా నాయకులు కూడా తెలుసుకుంటూ రేపు మదనపల్లి అభివృద్ధిగా మొట్టమొదటి శాంక్షన్ కింద పన్నెండు కోట్లు మదనపల్లికి రాబోతున్నది ఎన్ఆర్ఈ లో దాదాపు ఒక పది కోట్లు ఇచ్చి పూర్తి స్థాయిగా వర్క్లన్నీ మదనపల్లి కాన్స్టెన్స్ అన్ని జరుగుతున్నాయి కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉండరు ఒక్క వర్క్ ఎక్కడ షాజాన్ భాష అని మంచి చేయలేదు పూర్తిగా ఫ్రీగా కార్యకర్తలకి ఇచ్చేసాం వర్క్లన్నీ మీరేమి పర్సంటేజ్ వ్యవహారం మా దగ్గర లేదు ఇక్కడ ఏమే పూర్తిగా నాయకుల వరకు నాయకులకే ఇచ్చాము ఏమే వాళ్ళ వాళ్ళ దిశలో పనిచేస్తున్నారు అందరూ సో మండల్ స్థాయి పంచాయత్ స్థాయి హ్యాబిటేషన్ స్థాయి అందరూ సంతోషంగా ఉండారు నిన్న జస్ట్ ఒక వన్ అవర్ ముందు ఒక్క మాట అందరూ సభ్యత్వం పైన పనిచేస్తాం ఏం జరిగింది దానికి ఒక ఆలోచన చేస్తాం దానిపైన ఒక రివ్యూ చేస్తామంటే పూర్తి కాన్స్టిట్యెన్సీ అంతా ఒక ఒక్క గంట ముందు చెప్తే అందరూ వచ్చారు సో ఆ బాండింగ్ నాకు మా కాన్స్టిట్యెన్సీ నాయకుల పైన అందరిపైన ఉండాలి ఇక్కడ వాళ్ళంతా తెలుగుదేశం జనసేన నాయకులే కానీ వేరే ఏ పార్టీలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు లేదండి మరొకసారి తెలియజేస్తూ సెలవు